ఏంటిది?
మహి, ఇటు చూడు.
ఆకలి గీతమ్మ వేసిందో ఒక చెవికి ఒక చాక్లెట్ ఇవ్వాలి మా అమ్మాయికి, ఇంకో చెవికి ఇంకో చాక్లెట్ ఇవ్వాలి.
అటు చూడు, అత్తయ్యకి వెళ్ళి చూడు.
ఇగో అటు చూడు, ఫోటో, స్మైల్, నవ్వు, ఒకటి, రెండు, రెండు చేతుల తర్వాత అనగా ఆ వస్తుంది.
ఫోటో స్మైల్ ప్లీజ్, నవ్వు. రెండు చాక్లెట్లు, రెండు చాక్లెట్లు. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.
ఓం గోవింద శంభో శంకర. వానాకాలం వచ్చిందండి.
అన్నయ్య దింపింది కూడా అన్నయ్య.
అవునా, వానాకాలం వచ్చింది. చెవు దింపడం కూడా ఒక చెవు అయిపోయిందండి. ఒక చెవు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో చెవు, అది ఏడవ కూడా ఏడవట్లేదు. ఎందుకంటే అది సేవ వస్తుంది అనుకుంది.
శివాలయంలో ఏడవరు ఎవరు?
అవునా,
మా అమ్మాయి పుట్టింటికి గెలిచిందా?
మీ అమ్మాయి అసలు మీ అమ్మాయి ఏడవదు, అందరు తెలుసు, అందరూ వేస్తారు.
అదే మరి
మరి ఆ చొప్పున మరి ఆ విధంగా చూసుకుంటే మరి ఈ రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం లేచింది.
మా అమ్మాయి ఏడవదు.
ఇట్లా
దాలే.
ఏమన్నా ఉందా? 5 నిమిషాలు ఇట్లా భయ్యా, ఇట్లా కాదు, ఇట్లా
పైకి అయిందా వదినా ఇది?
అదేముండదండి, అది చెవు దిమ్మ పెద్దగా ఉంది మీ అమ్మాయికి.
అదేముండదా? జిమ్ములో ఉంటుందా? ఇటు ఇప్పుడు ఇటు ఇప్పుడు
ఇటు ఇటు ఇటు
ఇటు ఇటు ఇటు ఇటు
చూడు, ఇగో ఆ
స్కూల్కి పోతాను నువ్వు?
నువ్వు అంగన్వాడికి పోతుంది.
అంగన్వాడికి పోతుంది.
అంగన్వాడి అలా
రోజు 2 గుడ్లు పెడుతున్నారట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర,
అయిపోయింది. 2 గుడ్లు, 3 కుంకుమాలు, పులిహార,
అయిపోయింది.
ఓం నమః శివాయ. అయిపోయింది.
అదిగదిగా వచ్చింది చంబరం. ఆ చొప్పున మన బంగాళాఖాతం అల్పపీడనం వేసి రానున్న 45 గంటల్లో మా ఖమ్మంలో మా కన్నా బాగా కొడుతుంది.
ఓం నమః శివాయ,
ఎందుకు కొడుతుందో అర్థం కావట్లేదు. మా చొప్పున చూసుకుంటే చెవులకి 2 కుట్టడం కూడా అయిపోయింది. మాయ మాయగా అయిపోయింది. చప్పట కొట్టండి. ఓం నమో వెంకటేశాయ.
అయిపోయింది. ఎందుకంటే అయిపోయింది.
అయిపోయింది.
ఏడుపుగా.
నువ్వేస్తున్నామో
ఓం నమః శివాయ తల్లి.
అమ్మ, ఇటు చూడు.
గోవిందా గోవిందా.
నువ్వు నీ అరుపులో దానికి ఏం తెలవలేదు.
మహి, ఇటు చూడు.
400.
మహేశ్వరి,
బాసు, 400.
మహి, ఇటు చూడు.
హాయ్ చెప్పు.
ఇగో చెవులకి చెవులు ఉన్నాయి తెలుసా నీకు?
మస్తున్నాయా? అబ్బా కేకుంది నిజంగా.
వెళ్ళిపోతాడు మన కోసం వెయిటింగ్.
ఫోటో దిగాలి ఇందాక.